ప్రేక్షకులందరికీ నమస్తే. సంభల్ అనే ప్రాంతం ఉత్తరప్రదేశ్లో ఉంది. ఇక్కడ జామా మస్జిద్ అని ఒక మస్జిద్ ఉందండి. సో పోయిన మంగళవారం రోజు కోర్టు సర్వే కోసం ఆర్డర్ ఇచ్చింది. ఎందుకంటే హిందూ పక్షంలో ఉన్న కొందరు లాయర్లు కోర్టుకి అప్రోచ్ చేసి ఇది జామా మస్జిద్ కాదు, ఇది శ్రీ హరిహర టెంపుల్ అని అప్రోచ్ అయ్యారు. దానికి వాళ్ళు కొన్ని ఆధారాలు కూడా చూపెట్టారు. చూపెట్టిన తర్వాత కోర్టు ఏం చేసిందంటే ఈ జామా మస్జిద్ అని ఏదైతే సంబల్ ప్రాంతంలో ఉందో దాన్ని సర్వే చేయమని కోర్టు ఆర్డర్ ఇచ్చి సర్వేయర్లను పంపించింది. ఈ సర్వేయర్లు ఏం చేశారంటే మంగళవారం రోజు వెళ్ళి సర్వే చేశారు. పోతే కొంచెం లేట్ అవ్వడం వల్ల, చీకటి పడడం వల్ల సర్వే చేయలేకపోయారు. అప్పటి నుంచి ఈ ప్రాంతం చాలా టెన్స్గా ఉంది. అయితే సండే రోజు మళ్ళీ సర్వేకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అప్పటికే సిద్ధంగా ఉన్న ఈ జిహాదీ మూకలు వీళ్ళు ఏం చేశారంటే రాళ్ళు అవన్నీ ఏర్పరచుకున్నారు. గొడవ జరుగుతుందని పోలీసుకి కూడా అనుమానంగానే ఉండింది. పోతే అనుకోకుండా సడన్ గా రాళ్ల వర్షం కురవడం మొదలుపెట్టింది. సర్వే చేయడానికి వెళ్ళిన టీంని పోలీసు వాళ్ళు వీళ్ళు కూడా వాళ్ళనందరినీ కాపాడారు. తర్వాత రాళ్ళు వేయడము, ఫైరింగ్ జరిగింది, అక్కడ ఉన్న వెహికల్స్ని తగలబెట్టారు. ఇవన్నీ జరిగాయండి సంభల్లో. సో అక్కడ ఇంటర్నెట్ని సస్పెండ్ చేశారు. ఇప్పుడు కర్ఫ్యూ లాంటిది కూడా పెట్టారు. సో ఇదంతా సంభల్లో జరుగుతుంది. సో ఇక్కడ ప్రశ్న ఏమొస్తుంది అని అంటే, అసలు హిందూ పక్షం ప్రతి మసీద్ మీదకి వెళ్ళి ఎందుకండి అలా ఇది మా గుడి మా గుడి అంటారు, ఎందుకు ఇలా హిందూ పక్షం ప్రశాంతంగా ఉన్న ప్రాంతాలని ఎందుకు ఇలా అల్లకల్లోలం చేస్తుంది అని మనకు అనుమానం వస్తుంది. సీతారాం గోయల్ అని ఒక ఆథర్ ఉన్నారండి. ఆయన రాసిన బుక్స్ ఉన్నాయి. సో ఇది volume one and volume two రెండు ఉంటాయండి. సో దీంట్లో ఈ తురుష్కులు ఎవరైతే పరాయి దేశాల నుంచి వచ్చిన ఈ జిహాదీ మూకలు ఉన్నాయో వీళ్ళు ఏ ఏ గుడిని కూలగొట్టి అక్కడ మసీదులు కట్టారో పెద్ద లిస్టే ఉంటుంది దీంట్లో. సో ఇవన్నీ ఏ గుళ్ళు కూలగొట్టారో ఆ లిస్ట్ సీతారాం గోయల్ గారే కాదండి, ఎవరైతే ఆ దురాక్రమదారులు కూలగొట్టారో ఆ మొఘల్ హిస్టోరియన్స్, ఈ తుర్క హిస్టోరియన్స్ కూడా కొన్ని రాశారు.
సో దాని ఆధారంగానే ఈ కోర్టు సర్వే చేయమని హిందూ పక్షంలో ఉన్న వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. కోర్టు సర్వే చేయమని చెప్తుంది. ఇప్పుడు ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ అని ఒకటి ఉంది. ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ ఎప్పుడు కూడా సర్వే చేయొద్దని చెప్పదండి, ఎందుకంటే నేచర్ని కనుక్కోవడానికి సర్వే చేయొచ్చు. సో సర్వే చేయడానికి వెళ్ళారు. తర్వాత ఈ గొడవ మొదలైంది. సో మనకు డౌట్ వస్తుంది, ఏందండి నిజంగానే మరి సీతారాం గోయల్ అంటే ఆయన హిందూ కాబట్టి ఆయన రాసుకున్నారు, నిజంగానే దీనికి ప్రూఫ్స్ ఉన్నాయా అని అంటే నేను కొన్ని ప్రూఫ్లు కూడా మీకు చూపెడతానండి. సో మొదటగా మనం బాబర్నామా కనుక తీసుకుంటే ఈ బాబర్నామాలో సంభల్ అని ఎక్కడైతే ప్లేస్ ఉందో అక్కడ ఒక గుడి ఉండేదని బాబరే ఆర్డర్ ఇచ్చాడని, ఆ బాబర్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఆ గుడిని కూల్చి దాన్ని మస్జిద్గా మార్చారని స్పష్టంగా రాయబడింది. ఆ పేజ్ నంబర్తో సహా మీకు నేను ఈ వీడియో మీద పెడుతున్నానండి, అది ఒకసారి మీరు చూసుకోండి. సో ఇది ఆధారం ఒకటండి. తర్వాత ఐన్ I Akbari అని ఇంకో బుక్ ఉంది. దీంట్లో రెండు వందల ఎనభై ఒకటో పేజ్ మీద స్పష్టంగా చదివితే so temple of Vishnu belonging to Brahman clear గా మనకి ఇక్కడ కనపడుతుందండి. అంటే ఇక్కడ హరిహర టెంపుల్ ఉందని ఈ ఐన్ ఈ అక్బరీ పుస్తకంలో కూడా రాయబడింది రెండు వందల ఎనభై ఒకటో పేజీలో. ఇదే కాకుండా బ్రిటిష్ కాలంలో అంటే పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు నుంచి డెబ్బై ఆరు సంవత్సరం మధ్యలో జనరల్ ఏ కన్నింగ్హమ్ అని ఒక ఆయన ఉన్నాడు. ఈయన కూడా Tours in the Central Dear and Gorakhpur అనే బుక్ ఉంటుంది. ఇది ట్వెల్త్ వాల్యూమ్. దీంట్లో ఆయన సంబల్లో ఇదైతే మస్జిద్ ఉంది, కానీ ఇది హరి టెంపుల్ అంటే విష్ణువుకు సంబంధించిన టెంపుల్ అని స్పష్టంగా దాని డైమెన్షన్స్ అన్ని కూడా మనకు ఇస్తారు. అవన్నీ ఈ కన్నింగ్హమ్ అనే ఆయన రాశారండి. సో ఇలా బ్రిటిష్ వాళ్ళు ప్లస్ ఈ ముస్లిం హిస్టోరియన్స్ కూడా చాలా మంది అది హరిహర టెంపుల్ అని దాన్ని కూల్చి మస్జిద్ కట్టడం జరిగింది, దాన్ని తర్వాత కాలంలో జామా మస్జిద్ గా కన్వర్ట్ చేశారని చెప్తారు. సో మీరు ఒక కామన్ ప్యాటర్న్ చూస్తారండి ప్రేక్షకులు. అదేంటంటే ఈ ముస్లిం తీవ్రవాదులు, జిహాదీలు, వీళ్ళు వాళ్ళ గ్రంథం ఏదన్నా చెప్తారు, వాళ్ళ మతాన్ని వాళ్ళు ఫాలో చేసుకోవచ్చు, కానీ వేరే హిందువుల గుళ్ళని కూల్చి దాన్ని ఆక్రమించి దాన్ని మస్జిద్గా కన్వర్ట్ చేసి మళ్ళీ కోర్ట్ ఆర్డర్ సర్వే ఇద్దామంటే కూడా మళ్ళీ ఆ ఏమంటారు ఆ తీవ్రవాదాన్ని అలవర్చుకున్న వీళ్ళు రాళ్ళు పోలీసుల మీద రాళ్ళు వేయడం, గన్లతో కాల్చడం, ఇది శాంతి మతానికి సంబంధించిన చరిత్ర అండి. వీళ్ళు శాంతి శాంతి అంటూనే ప్రపంచవ్యాప్తంగా కొన్ని లక్షల కోట్ల మందిని చంపారు. మళ్ళీ శాంతి అని చెప్తారు.
అంటే మనకు ఒక్కోసారి అర్థం కాదు, చం అంటే కోట్ల మందిని చంపడమే శాంతియా, అందరినీ చంపేసి శాంతిని స్థాపిస్తారా మనకు తెలియదు. సో హరిహర టెంపుల్ ఏదైతే మనకి ఇక్కడ ఉందో సంబల్లో, ఖచ్చితంగా ఇది హిందూ గుడియే, హరిహర స్వామి గుడి అని మనకు చాలా చాలా స్పష్టంగా తెలుస్తుందండి. సో సర్వే చేయడం వల్ల ఏమవుతుంది అంటే అక్కడ ఉన్న నిజాలన్నీ బయటపడతాయి. ఏ రకంగా అయితే జ్ఞాన్వాపిలో బయటపడ్డాయో, ఏ రకంగానైతే అయోధ్యలో బయటపడ్డాయో, అలాగే మనం మథురలో ఉన్న టెంపుల్లో కూడా చూస్తే అక్కడ కూడా ఆ గుడిని ఒక భాగాన్ని కూల్చి అక్కడే కట్టారు. సో ఇది ప్రపంచవ్యాప్తంగా వీళ్ళు చేస్తున్నదే. ఇండియాలో కూడా కొన్ని వేల గుళ్ళు కూలగొట్టారు, ఒక నలభై నలభై వేల గుళ్ళు అంటారు. సో నిజంగానే ఈ శాంతి మతం వాళ్ళు నిజంగానే శాంతిని కోరుకుంటే వాళ్ళు ఏం చేయాలంటే, ఇది మావి కావండి, ఎవరో బయటి దేశాల నుంచి వచ్చిన దుర్మార్గులు ఈ తప్పు చేశారు, దీన్ని మేము సమర్థించము, కాబట్టి మీకు ఇచ్చేస్తాము అని స్వచ్ఛందంగా వాళ్ళు ఇచ్చేస్తే చాలా చాలా బాగుంటుంది ప్రేక్షకులు. సో ఈ విషయమై మీరేమంటారో తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి ప్రేక్షకులు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జయ శ్రీరామ.